హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు పొద్దున్నే వీడియో చేస్తున్నామండి. టైం ఐదున్నర అయింది, ఇంకా పూర్తిగా తెల్లారలేదనమాట. పొద్దు పొద్దున్నే వీడియో చేస్తాను, ఇదే ఫస్ట్ టైం పొద్దున్నే వీడియో. ముందుగా కళాయి పెట్టాను. ఇదిగోండి, ఒక్క స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇదిగోండి, రెండు స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. ఈ కచ్చా పచ్చిగా వేగాలండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఓకేనండి, ఇవైతే వేగిపోయినాయి. ఊరకనే ఎగుతాయి కదండి మనకి ఇవి. ఇదిగోండి, అయితే మిక్సీ గిన్నెలు వేస్తుండే, మీకు చీకటిగా ఉందేమో. మిక్సీ గిన్నెలు వేస్తుండే. మిక్సీ అండి రెండు కప్పులు ఆయిల్ పోస్తుంది. కొలత కూడా చెప్తానండి. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే కాగాలి. అంతలోకి ఇవిగోండి, ఇవి అయితే మిక్సీ వేసుకొచ్చుకుందాము అండి. నూనె అయితే కాగింది. ఇదిగోండి, నేనైతే అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తుండే. మీరు ఒకవేళ అల్లం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెల్లుల్లి ఒక్కటే వేయించుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి రెండు వేసాను ముద్ద, అది రెండు స్పూన్లు వేసాను. అది కూడా ఎక్కువ వేగక్కర్లేదండి, కచ్చా పచ్చిగా వేగితే సరిపోతుండే. మళ్ళీ చేదు వస్తుండే ఎక్కువ వేగినా కానీ సరిపోతుందండి. ఈ ఆయిల్లో ఏగిపోద్ది మనకి. ఇదిగో దించుతున్నాను. ఇదిగోండి, ఇది ఇంక ఈ ఆయిల్ వేడికి ఇంకా ఎర్రగా అయిపోతుండే. ఆయిల్ తుడిచి కడిగి నీట్గా పెట్టుకున్నాను. మామిడికాయలు అయితే కోస్తుండే అండి. మనం ఎప్పుడైనా మామిడికాయ పచ్చడికి ఇట్లా నిలువుగా కోసుకోకూడదు, ఇట్లా అడ్డంగా కోసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా అడ్డంగా కోసుకుంటే ఓకేనండి. తర్వాత అడ్డంగా కోసుకున్నాక ఇప్పుడు చాలా గట్టిగా ఉంటుందండి, కొంచెం కష్టమే కోయటం. బట్ ఇదిగోండి, దీంట్లో ఉన్న ఇది ఉండిద్ది కదా, దీని లోపల ఉండే జీడు ఇది తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఇదిగోండి, ఇదిగోండి ముక్క, ఇదిగోండి ఇదిగోండి ముక్కలు అయితే చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా ఇలా మన ఇష్టం, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి, తర్వాత మళ్ళీ ఇవన్నీ శుభ్రంగా తుడుస్తానండి. కడిగినా కానీ ముక్కలన్నీ మళ్ళీ ఇదిగోండి ఇదిగోండి దీని లోపల ఉన్న జీడు కూడా జీడు తీసేసేయాలి. ఇదిగోండి తీసేసి ఓకేనండి, అయిపోయినాయి ముక్కలు కోయటం అయితే. అసలుకి చాలా కష్టంగా ఉంది, అయినా సరే కోసేసాను. జీడితో సహా కోసుకోవాలండి మనం. ఈ జీడి తీసేస్తే ముక్క మనకి మెత్తబడిపోయిద్ది. జీడి అనేది ఖచ్చితంగా ఉండాలి. క్లాత్ ఉతికిన కండవ పెట్టి తుడుస్తున్నాను నేను. ఇదిగోండి శుభ్రంగా, ఇదిగోండి జీడితో సహా ముక్కలు శుభ్రంగా నీట్గా ఇదిగోండి ఇలా శుభ్రంగా తుడుచుకుంటే మనకేంటంటే నీట్గా ముక్కలు శుభ్రంగా ఉంటాయి అన్నమాట. తుడుచుకుంటే ఓకేనండి. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకొని శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు కొలత అయితే వేసుకుందాం అండి. కప్పు మీకు కరెక్ట్గా ఉండాలని నేను కప్పుతో చూపిస్తుండే. ఇదిగోండి ఒక కప్పు అండి. ఇగో రెండు కప్పులు, రెండు కప్పులు పడిపోయినాయి అందులో. ఈ మూడు కప్పులు, నాలుగు కప్పు నాలుగు కప్పులు అయినాయి అండి. నాలుగు కప్పులున్నర అయినాయి అనుకోవచ్చులేండి. నాలుగు కప్పులున్నర ముక్కలు అయినాయి కదా. దీంట్లో మనం కొంచెం పచ్చాయిలు వేసుకోవాలి, ఎందుకంటే ముక్క మెత్తబడకుండా ఉండిద్ది మనకి. ఒక నాలుగు స్పూన్లు సుమారు పచ్చాయిలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకు ముక్క అనేది మెత్తబడకుండా బాగా గట్టిగా ఉంటుండే పచ్చాయిలు వేసి కలుపుకుంటే. ఇట్లా పచ్చాయిలు వేసి కలుపుకున్నాక ఇదిగోండి ఇందాక మనం మెంతులు ఆవాలు రెండు కలిపి వేయించుకున్నాం కదా, ఆ పిండి కొంచెం వేయాలి. నాలుగు స్పూన్లు సుమారు మొత్తం కలిపి మూడు స్పూన్లు ఆవాలు, ఒక అర స్పూను మెంతులు, మూడు స్పూన్లున్నర. ఇప్పుడు ఇది కలపాలి ఇలా. నాలుగు కప్పులు దానికి అరకప్పు కారం అండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, వద్దులేండి మంటగా ఉండిద్ది. అరకప్పు సరిపోతుండే కారం. ఇదిగోండి ఉప్పు వచ్చేసి పావు కప్పు. ఇదిగోండి పావు కప్పు ఉప్పు, అరకప్పు కారం సరిపోతుంది నాలుగు కప్పులు ముక్కలకి. ఇంత తక్కువ అంటారేమో, సరిపోయిద్దండి. ఇప్పటికే చూడండి ఎంత ఎర్రగా ఉందో.
ఓకేనండి, ఈ ఆయిల్ ఇదిగో ఇందా నేను కాచి చల్లార్చుకున్నా. వేడి అస్సలు ఉండకూడదండి, చల్లారిపోయింది. కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు ఇష్టం లేని వాళ్ళు అల్లం వేసుకోవద్దండి, ఉట్టి వెల్లుల్లి వేయించుకోండి. రెబ్బలు రెబ్బలు వేస్తారు కదా, నేను రెబ్బలు రెబ్బలు వేయకుండా ఇలాగా వేస్తానండి. మర్చిపోయాను, ఈ కప్పుతో కప్పు కప్పు ఆయిల్ పట్టింది. ఈ కప్పుతో అయితే రెండు కప్పుల ఆయిల్ అనమాట. ఇది హాఫ్ కప్పు కాబట్టి ఇందాక రెండు కప్పులు దాంతో చెప్పాను. ఈ కప్పుతో కప్పు ఆయిల్ నాలుగు కప్పులు. ఇది ఇంకా ఊరిద్దండి రేపటికల్లా. ఓకేనండి, ఇప్పుడైతే మనం డబ్బా పెట్టుకుందాం పచ్చడి. నాకు ఆడ ఇంకా చిన్న డబ్బాలు లేవండి, ఈ డబ్బానే ఉంది ఇంట్లో, అందుకని దీనికే పెట్టేస్తున్నాను. ఇంతకన్నా చిన్న డబ్బాలు అయితే లేదు. ఈ నూనె అంతా రేపటికి ఇంకా బాగా ఊరి పైకి తేలిద్దండి. ఇదిగోండి, ఈ గుజ్జులో అన్నం కలుపుకోవాలి. కానీ ఇంతవాటికి ఎవ్వరు మొహాలు కడుక్కోవాలి ఉదయాన్నే అనమాట. టైం ఇప్పుడు ఆరు పది నిమిషాలు అయ్యింది, అయినా సరే బాగా వెలుతురుగానే ఉంది. వీడియో స్టార్ట్ చేసేటప్పుడు చీకటిగా ఉందిలే కానీ ఇప్పుడైతే వెలుతురుగా ఉంది. తర్వాత దీంట్లో అన్నం కలుపుకొని తింటామండి. ఇదిగోండి, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ప్లీజ్ యూస్ రావట్లే, యూస్ తెచ్చిపెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. Thank you so much.